హాయ్ ఫ్రెండ్స్, వెరైటీ ప్రేమలేఖలు పార్ట్ -5. ఫాస్ట్ ఫుడ్ పార్వతికి. పారు, నిన్ను చూసినప్పుడే అప్పుడే తీసిన దోశపై ఆశపడ్డట్టు మనసు పారేసుకున్నా. గుండ్రంగా పిజ్జాలా ఉండే నీ ముఖమంటే నాకు పిచ్చి ఇష్టం. చాట్ బఠానీ లాంటి నీ కళ్ళంటే అమితమైన భక్తి. పానీపూరి లాంటి నీ బుగ్గలు చూస్తే నోరూరుతుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న నువ్వు నాలాగే బజారుకెళ్తే బర్గర్లు, షాపింగ్కెళ్తే ఎగ్ పఫ్లు, పూటకోసారి పావుబాజీలు తింటావని మురిసిపోయా. కానీ నువ్వేమో పాస్మార్క్ గాడివి, నన్నెలా మేపుతావు అనేసరికి 6 సార్లు తినే నేను 3 సార్లు మాత్రమే తింటూ నీరసపడిపోయా. నన్ను చేసుకోవాలంటే పిజ్జా హట్ ఓనరో, డొమినోస్ షాప్ మనవడో, KFC వారసుడో వస్తాడు గాని నీలా రోడ్ సైడ్ పకోడీ తినేవాడా అనేసరికి ఇంట్లో అమ్మ చేసిన కోడికూర తినడం మానేసి డీలా పడిపోయా. పారు, ధనవంతుల దగ్గర ధనం ఉండవచ్చు కానీ నా దగ్గర బోలెడంత ప్రేమ ఉంది. ఆలోచించి నేను పంపిన కారంపూస తింటూ మైసూర్ పాక్ లాంటి కబురు చెప్తావని ఆశగా ఎదురుచూస్తున్నా. ఇట్లు నీ ప్రేమ కోసం తపించే దేవదాస్. Thanks for watching. Bye friends.